Good afternoon. Bigg Boss Kalyan journey episode రోమాలు నెక్కబొడుచుకున్నాయి. ప్రపంచం చెప్పుకునే ఒక సామాన్యుడి కథ. నిజంగా very heart touching. Kalyan Padala Bigg Boss journey video ఎప్పుడెప్పుడా అని కాచుకొని కూర్చున్నారు అతని సపోర్టర్స్. ఎందుకంటే అతని కంటే ముందు డీమోన్ మరియు ఇమాన్యుయల్, తనుజ వీడియోస్ వచ్చేసాయి. సో ఈ జర్నీ వీడియో అనేది ఓటింగ్ ని కూడా ప్రభావితం చేస్తుంది. ఈ జర్నీ వీడియో చూసి కూడా ఓట్లు వేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. పైగా నిన్న మొన్న ఇమాన్యుయల్ మరియు తనుజ జర్నీ వీడియోస్ చూసిన తర్వాత ఓటింగ్ పర్సంటేజీ అమాంతం పెరిగిపోయింది. మొత్తం ఈ వంద రోజుల ఆటలో తాను సాధించిన విజయాలను కీర్తిస్తూ Bigg Boss మాట్లాడే మాటలు నిజంగా గూస్ బంప్స్ తెప్పించాయి. కళ్యాణ్ కోసం Bigg Boss ఏం మాట్లాడాడని నిజంగా ఈగర్గా వెయిట్ చేస్తున్న వాళ్ళందరికీ Bigg Boss Kalyan journey video అనేది చాలా కీలకంగా మారింది. నిజానికి ఈ జర్నీ వీడియోలకు వచ్చే రెస్పాన్స్ను బట్టి విన్నర్ ఎవరో తేలిసిపోతుంది. పైగా ఈ జర్నీ వీడియోను చూసి కూడా ఓట్లు వేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు, ఉంటారు కూడా. ఇంత బాగా ఆడిందా, మనం మిస్ అయ్యాము అన్నట్లుగా ఈ జర్నీ ఏవీలు కళ్ళకు కనబడతాయి. ఎక్కువగా లైక్లు, కామెంట్లను బట్టి కూడా ఎవరి సత్తా ఏంటో తెలుస్తుంది. అయితే విన్నర్ రేసులో ముందున్న కళ్యాణ్ జర్నీ వీడియో కోసం అతని సపోర్టర్స్ ఎంతో ఎదురు చూస్తున్నారు. ఇమాన్యుయల్, తనుజ, డిమోన్ పవన్ ఆ ముగ్గురి జర్నీ వీడియోస్ వచ్చేసాయి. కానీ కళ్యాణ్ది మరియు సంజనాది ఇంకా రాలేదు. తర్వాత వదులుతారేమోనని వెయిట్ చేశారు. ఓటింగ్ పై ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే ఈ రోజుతో Bigg Boss winner voting lines close అవుతున్నాయి. కాబట్టి ఇదే జర్నీ వీడియోపై నిన్న మొన్న వస్తే కళ్యాణ్కి మరింత ఓటింగ్ పెరిగేది అనటంలో ఏమాత్రం సందేహం లేదు. సరే, ఆల్రెడీ కళ్యాణ్ ఓటింగ్లో దూసుకుపోతున్నాడు కాబట్టి ఎప్పుడు వచ్చాం కాదనయ్య, బుల్లెట్ దిగిందా లేదా అనేదే ముఖ్యం. కళ్యాణ్ జర్నీ వీడియో ఒక విన్నర్కి, ఒక సైనికుడికి, ఒక సామాన్యుడికి అసామాన్యుడు అయిన తన ప్రతిభకు ఎలాంటి ఎలివేషన్స్ ఇవ్వాలో అదే చేశాడు Bigg Boss. Kalyan Padala గురించి Bigg Boss మాట్లాడిన మాటలకు అతను విజిల్ కొట్టడం కాదు, చూసే జనాలకు కూడా విజిల్ వేయాలనిపించేంత ఆసక్తికరంగా ఉంది. మీది ఒక సామాన్యుడి కథ, కానీ సామాన్యమైన కథ కాదు. ఓనర్గా ఈ ఇంట్లో మొదలైన మీ ప్రయాణం ఎన్నో కఠినమైన పరీక్షలను, అగ్ని పరీక్షలను మీ ముందుకు తీసుకొచ్చింది. మీతో ఈ ప్రయాణం మొదలుపెట్టిన వారందరూ ఒక్కొక్కరిగా ఇంటి నుంచి బయటకు వెళ్ళిన క్షణాలు మిమ్మల్ని ఎంతగానో కుంగదీసేవి. బుద్ధిబలం, భుజబలం మిగించిన మీ గుండె బలం అదే గుండెల్లో ఎక్కువగా జనాల్ని ప్రేమించేలాగా నిలబెట్టాయి. గెలవాలనే కసిని ఒక్కో వారం నింపుకుంటూ కెప్టెన్గా నిలిచాడు. ఏకాగ్రత, అమాయకత్వం, పోరాటాన్ని ఎప్పుడూ వదలలేదు. లోటుపాట్లను సరిచేసుకొని చివరి కెప్టెన్గా నిలవటమే కాకుండా మొట్టమొదటి Bigg Boss ఫైనలిస్ట్గా కూడా నిలిచి ఒక కామనర్ తలుచుకుంటే ఏం చేయగలడో ఈ ప్రపంచానికి తెలిసేలా చేశారు అంటూ కళ్యాణ్ Bigg Boss ఇచ్చేశారు. ఎలివేషన్స్ మామూలుగా లేదు. మరో కేజీఎఫ్, ఒక సలారు, ఇంకా నెక్స్ట్ కళ్యాణ్ వీడియో అలా ఉంది. ఆ విజిల్స్ కి రీసౌండ్ మామూలుగా లేదు. ఆఖరి రోజు ఓటింగ్ లో ఎలా ఉంటుందో చూడాలి. కానీ Bigg Boss మాత్రం నిజంగా కళ్యాణ్కి ఎంతో అసలు ఎక్స్పెక్ట్ చేయని ఎలివేషన్స్ ఇచ్చారు. దీంతో కళ్యాణ్కి తన గేమ్తో పాటు తనపై తాను పెంచుకున్న ఆత్మవిశ్వాసం క్లియర్గా తెలుస్తుంది. మరియు Bigg Boss ఇచ్చిన ఎలివేషన్ వీడియోస్లో తనూజాకి కొంత పోర్షన్ కేటాయించిన తనూజాని మాత్రం ఎక్కువగా ఎలివేట్ చేయలేకపోయారు. కానీ దీంట్లో ఈ వీడియో చూస్తే మాత్రం కేవలం కళ్యాణ్ ఎంత కష్టపడి, తాను ఎంత ఓపికగా ఎన్నో మాస్టర్ ప్లాన్స్, ఎన్నో అవమానాలు ఎదుర్కొని తర్వాత ఎన్నెన్నో గేమ్స్ ఆడుకుంటూ తన తన శైలిలో అందరినీ కలుపుకుంటూ ఒక సామాన్యుడిగా ఈ గేమ్ని కంప్లీట్ చేసుకుంటూ ముందుకొచ్చి ఫైనలిస్ట్గా ఎదిగి ఇప్పుడు టాప్ ఫైవ్లో చోటు సంపాదించుకున్నారు. మొత్తానికి మీరు అనుకున్న విజయాన్ని సాధించి ఉన్నత శిఖరాలకు చేరాలని కోరుకుంటున్నట్లు Bigg Boss తనకు కంప్లీట్ చేసి ఆల్ the best చెప్పారు. Thank you for watching. ఈ Bigg Boss ఫైనల్ వీక్లో మీ అభిప్రాయం ప్రకారం ఎవరైతే విన్నర్ అవుతారో వారి పేరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.